Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. సెప్టెంబర్ 4 సోమవారం దినఫలాన్ని పరిశీలిస్తే పంచమి తిథి సాయంకాలం 4:42 వరకు ఉంది. ఆ తర్వాత షష్ఠి తిథి వచ్చింది. అశ్విని నక్షత్రం ఉదయం 9:26 వరకు ఉంది. ఆ తర్వాత భరణి నక్షత్రం వచ్చింది. సోమవారం అశ్విని నక్షత్రంతో కలిసి వస్తే రాక్షస యోగం ఉంటుంది. ఈ రాక్షస యోగం మిత్ర కలహాన్ని కలిగింపజేస్తుంది, మిత్రులతో గొడవలు అయ్యేలాగా చేస్తుంది. అంటే ఉదయం 9:26 లోపు 12 రాసుల వాళ్ళు పని మీద బయటికి వెళ్ళినా, ప్రయాణాలు చేసినా మీ ఫ్రెండ్స్తో గొడవలయ్యే అవకాశాలు ఉన్నాయి. ఉదయం 9:26 తర్వాత భరణి నక్షత్రం వచ్చింది. సోమవారం భరణి నక్షత్రంతో కలిసి వస్తే చరయోగం ఉంటుంది. ఈ చరయోగం వల్ల చెడు వార్తలు వినే అవకాశం ఉంది. ఉదయం 9:26 తర్వాత జర్నీ చేస్తే చెడ్డ వార్తలు వినే అవకాశం ఉంది. అంటే ఈరోజు రెండు యోగాలు వ్యతిరేకంగా ఉన్నాయి. దానివల్ల ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండాలంటే అద్దంలో మీ ప్రతిబింబం చూసుకొని బయటికి వెళ్ళండి. అలాగే బయటికి వెళ్ళే ముందు ఒక మూకుడులో నీళ్లు పోసి గుమ్మం బయట పెట్టి దాన్ని దాటి వెళ్ళండి. ఇంట్లో వాళ్ళని ఆ నీళ్ళు ఎక్కడైనా పారబోయమని చెప్పండి. ఈ రెండు పరిహారాలు చేసుకుంటే రెండు యోగాలు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ప్రయాణాలు చేసినా, ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే సోమవారానికి అధిపతి అయిన చంద్రుడు మేషంలో కుజుడింట్లో ఉన్నాడు. చంద్రుడి బలం బాగుంది, అంటే మానసిక అశాంతి తొలగిపోతుంది. 12 రాసుల వాళ్ళకి ప్రశాంతత ఉంటుంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా ఈరోజు బలం చాలా బాగుంది. సాఫ్ట్వేర్ రంగంలో మంచి సక్సెస్ ఉంటుంది. అలాగే తల్లి వారి తరపు సమస్యలు ఏమున్నా సరే ఆ సమస్యలన్నీ తొలగిపోతాయి. తల్లి పరంగా అంత సక్సెస్ ఉంటుంది. తల్లి వైపు నుంచి రావాల్సిన ప్రాపర్టీస్ కోసం కూడా ట్రై చేసుకోవచ్చు. అలాగే అశ్విని నక్షత్రానికి అధిపతి అయిన కేతువు తులలో ఉన్నాడు కాబట్టి 12 రాసుల వాళ్ళకి ఆకస్మిక సమస్యలు వచ్చే సూచనలు ఉన్నాయి. అయినప్పటికీ వాటిని తెలివితేటలతో పరిష్కరించుకుంటారు. భరణి నక్షత్రానికి అధిపతి అయిన శుక్రుడు కర్కాటకంలో చంద్రుడి ఇంట్లో ఉన్నాడు కాబట్టి ప్రేమ వ్యవహారాలకు అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. సోమవారము శుక్రుడు చంద్రుడి ఇంట్లో ఉన్నాడు కాబట్టి లవ్ ప్రపోజల్స్కి ఈరోజు అనుకూలమైన రోజు. అలాగే ప్రేమ వివాహాలు ఇంట్లో ఒప్పించుకోవటానికి కూడా ఈరోజు బలం బాగుంది. అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. అశ్విని నక్షత్రం ఉదయం 9:26 వరకు ఉంది. ఈ అశ్విని నక్షత్రం ఉన్న టైంలో అన్నప్రాసన, నామకరణం కార్యక్రమాలు చేసుకోవచ్చు. నూతన వస్త్రధారణకు అశ్విని నక్షత్రం పనిచేస్తుంది. కంప్యూటర్ కోర్సులు నేర్చుకోవటానికి అశ్విని నక్షత్రం అనుకూలిస్తుంది. మంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి అశ్విని నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే భూములు, గృహాల రిజిస్ట్రేషన్లకు అనుకూలం.
గ్రహదోషాలు ఉన్న వాళ్ళు ఆ గ్రహదోషాలు పోగొట్టుకోవటానికి చేసే దాన ధర్మాలకు కూడా అశ్విని నక్షత్ర బలం బాగా పనిచేస్తుంది. ఉదయం 9:26 లోపు అశ్విని నక్షత్ర బలాన్ని బట్టి ఈ పనులు చేసుకోవచ్చు. ఉదయం 9:26 తర్వాత భరణి నక్షత్రం వచ్చింది. ఈ భరణి నక్షత్రం ఉన్న టైంలో కోర్టు వ్యవహారాలకు అనుకూలం. అంజనం వేసి తప్పిపోయిన వాళ్ళని చూడటానికి, తప్పిపోయినటువంటి వస్తువులను కనిపెట్టడానికి భరణి నక్షత్రం బాగా పనిచేస్తుంది. ఎదుటి వాళ్ళకు మాయమాటలు చెప్పి నమ్మించడానికి కూడా భరణి నక్షత్రం పనిచేస్తుంది. మ్యాథమెటిక్స్ రిలేటెడ్ విద్యలు, astrology, జ్యోతిష విద్యలు నేర్చుకోవటానికి భరణి నక్షత్రం యోగిస్తుంది. అలాగే ఇటుక బట్టీలకు నిప్పంటించడం లాంటి అగ్ని సంబంధమైన పనులు చేసుకోవచ్చు. అలాగే మాయోపాయంతో కూడిన పనులు చేయటానికి భరణి నక్షత్రం అనుకూలిస్తుంది. ఒక్కొక్కసారి మాయతో కొన్ని పనులు చేయాల్సి వస్తుంది. అలాంటి పనులు చేసుకోవటానికి కూడా భరణి నక్షత్రం యోగిస్తుంది. ఒక్కొక్కసారి చెడు చేసైనా సరే మంచి మార్గంలో మంచిగా విజయం సాధించాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితుల్లో చెడు చేసైనా సరే ఒక మంచిని సాధించడానికి చేసే ప్రయత్నాలకు భరణి నక్షత్రం విశేషంగా సహకరిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముహూర్త బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ముహూర్త బలాన్ని పరిశీలించినట్లయితే ఉదయం 10:34 తులాలగ్నము, అలాగే ఉదయం 11:30 వృశ్చిక లగ్నము గృహప్రవేశానికి అనుకూలమైన ముహూర్తాలుగా చెప్పుకోవాలి. ఉదయం 10:34కి బాగుంది, ఉదయం 11:30కి బాగుంది. అలాగే మధ్యాహ్నం 2:40 ధనుస్సు లగ్నం టైమింగ్ అనేది నార్మల్ వర్క్స్ అన్నింటికీ పనిచేస్తుంది. చిన్న చిన్న కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలన్నీ కూడా ఈ టైంలో చేసుకోవచ్చు. మధ్యాహ్నం 2:40 టైంలో ధనుసు లగ్నం ఉన్న టైంలో చేసుకోవచ్చు. అలాగే సాయంకాలం 4:11 మకర లగ్నం టైమింగ్లో కూడా నార్మల్గా మనం చేసుకునేటటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేసుకోవచ్చు. ఇలా ముహూర్త బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోండి. అదేవిధంగా ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు కుటుంబ సౌఖ్యం ఎక్కువగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య విభేదాభిప్రాయాలన్నీ సమసిపోతాయి. కుటుంబంలో సభ్యుల మధ్య పరస్పర అవగాహన వాతావరణం పెరుగుతుంది. అందరూ ఒకే మాట మీద నిలబడతారు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు కుటుంబ పరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. కుటుంబంలో సభ్యులందరూ సక్సెస్ సాధించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే వృత్తి వ్యాపారాలలో కూడా స్థిరత్వం అనేటటువంటిది ఏర్పడుతుంది. అయితే వృత్తి వ్యాపారాల్లో స్థిరత్వం కొద్దిగా ఆలస్యంగా ఏర్పడే సూచనలు ఈరోజు వృషభ రాశి వాళ్ళకి కనిపిస్తున్నాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు విద్యాపరంగా అనుకూలత కనిపిస్తుంది. మిథున రాశి విద్యార్థులకు ఈరోజు చాలా బాగుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో షైన్ అవటం, అలాగే కావాల్సిన చోట సీటు తెచ్చుకోవటం, అన్ని రకాలుగా విద్యార్థులకు అనుకూల ఫలితాలు వచ్చే సూచనలు ఉన్నాయి. విద్యార్థులు కెరీర్ పరంగా ఒక స్టాండర్డ్ నిర్ణయం తీసుకోవటానికి కూడా ఈరోజు బలం బాగుంది. తదుపరి కర్కాటక రాశి.
కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు సంతానం అద్భుతంగా అభివృద్ధి చెందటం వల్ల ఆనందపడిపోతూ ఉంటారు. అలాగే మీ చిల్డ్రన్ డెవలప్మెంట్ చూసి ఇతరులు అసూయపడే సూచనలు ఉన్నాయి. కాబట్టి మీ పిల్లల దగ్గర వెల్లుల్లి రెబ్బ ఉండేలాగా చూసుకోండి. ఇతరులు అసూయ చెందే విధంగా ఈరోజు కర్కాటక రాశి వాళ్ళ సంతానం మంచి సక్సెస్ సాధించే యోగం ఉంది. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో విజయం కలిగే సూచనలు ఉన్నాయి. విశేషమైనటువంటి ఆరోగ్య లాభం ఉంటుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ప్రతి పనిలో కూడా అనుకూల ఫలితాలు పొందే సూచనలు సింహరాశి వాళ్ళకి చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే సింహరాశి వాళ్ళు ఏం ప్రారంభించినా సరే ఈరోజు బ్రహ్మాండమైన కార్యసిద్ధి ఏర్పడుతుంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది. ఆ శారీరక శ్రమను అధిగమించే ప్రయత్నం చేయాలి. కొద్దిగా ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించి ఖర్చు చేయటం మంచిది. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా విద్యాపరంగా పరిపూర్ణమైనటువంటి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. అంటే తులారాశి విద్యార్థులు ఎడ్యుకేషన్ రంగంలో బ్రహ్మాండంగా సక్సెస్ సాధిస్తారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ సాధించే యోగం ఉంది. అలాగే తులారాశి పరంగా ఉద్యోగస్తులకు కూడా చాలా బాగుంది. ఉద్యోగంలో మంచి సక్సెస్ పొందుతారు. అలాగే జాబ్ లేని తులారాశి వాళ్ళకి ఈరోజు జాబ్ వచ్చే యోగం కూడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు పూర్తి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ప్రతి పనిలో సక్సెస్ ఉంటుంది. ప్రతి పనిలో పురోభివృద్ధి ఏర్పడుతుంది. భోగభాగ్యాలు కలిగేటటువంటి సూచనలు ఈరోజు వృశ్చిక రాశి వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు వృత్తిపరంగా యోగం ఉంది, ఉద్యోగపరంగా యోగం ఉంది, అధికార యోగ్యతలు పొందే సూచనలు ఉన్నాయి. అంటే మీకు పనిచేసే చోట ఆఫీసులో కానీ సొసైటీలో కానీ ఒక స్పెషల్ హోదా, స్పెషల్ స్టేటస్, స్పెషల్ రెస్పెక్ట్ ఇచ్చే అవకాశాలు ఈరోజు ఎక్కువగా కనిపిస్తున్నాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు ఉద్యోగపరంగా అధికారుల మన్ననలు పొందే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. మీ బాస్ మిమ్మల్ని మెచ్చుకునే అవకాశం ఈరోజు చాలా ఎక్కువగా కనిపిస్తుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా కొత్త కొత్త బంధువులు ఏర్పడే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కొత్త బంధుత్వాలు మనసుకు ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని, ఆనందాన్ని కలిగింపజేస్తాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు వృత్తిపరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. మీ అభివృద్ధి చూసి ఇతరులు ఆనందం వ్యక్తం చేస్తూ ఉంటారు. మీకు దిష్టి తగిలే అవకాశం కూడా ఉంది కాబట్టి వెల్లుల్లి రెబ్బ దగ్గర ఉంచుకొని ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళండి. అప్పుడు మీ పురోగతి చూసి ఇతరులు ఈర్ష్య పడ్డా కూడా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. 12 రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే శ్రావణ మాసంలో వచ్చే సోమవారం సందర్భంగా ఓం హం ఈశానాయ నమః ఈ మంత్రాన్ని 21 సార్లు చదువుకొని పని మీద బయటికి వెళ్ళాలి. ఓం హం ఈశానాయ నమః ఈ మంత్రం చదువుకుని వెళితే శివానుగ్రహం వల్ల అద్భుతమైన కార్యసిద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే ఈరోజు ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో చంద్రహోర ఉంటుంది. ఈ చంద్రహోర ఉన్న సమయంలో కొత్తగా ఉద్యోగంలో చేరటానికి మంచిది. అలాగే వ్యవసాయ సంబంధ పనులు, అగ్రికల్చర్ రిలేటెడ్ వర్క్స్ ఇలాంటివి కూడా చంద్రహోరలో స్టార్ట్ చేస్తే మంచిది. అలాగే స్త్రీలతో ముఖ్యమైన చర్చలు చేయడానికి చంద్రహోర అనుకూలిస్తుంది. నీటి మీద ప్రయాణాలు చేసి డబ్బులు సంపాదించడానికి చంద్రహోర అనుకూలిస్తుంది. బోరింగ్ పనులకు అనుకూలం. నూతన ఆభరణాలు ధరించడానికి చంద్రహోర అనుకూలిస్తుంది. అదేవిధంగా వెండి పాత్రలు మొదటిసారి ఉపయోగించుకోవటానికి కూడా చంద్రహోర బలం అద్భుతంగా సహకరిస్తుంది. అలాగే తెలుపు వస్తువుల వ్యాపారాలు మొదటిసారి ప్రారంభించుకోవటానికి కూడా చంద్రహోర బలం అద్భుతంగా సహకరిస్తుంది. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.